శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. ఈరోజు 18వ అధ్యాయం. చూసారా, అప్పుడే 18 రోజులు అయిపోయింది మనకి. ఇంకా ఆ రోజు ఈరోజు తీసేస్తే మధ్యలో 10 రోజులే, అప్పుడే అయిపోతుంది కార్తీక మాసం. మన హడావిడి, మన పూజలు, మన పుణ్యాలు, దానాలు, ధర్మాలు అన్నీ మళ్ళా మర్చిపోకండి. ఈ 18 రోజులు అయిపోయినా అని కూడా కార్తీక మాసం అయినా భగవంతుణ్ణి ధ్యానము, పూజ అనేది మరవకూడదు. ఎప్పుడు భగవన్నామస్మరణ చేసుకుంటూ మనకు తోచిన విధంగా దానము, ధర్మము అనేది చేసుకోవటం, మంచి పనులు చేసుకోవటం, ఒకరికి సాయం చేయటం మానవ జన్మగా మన ధర్మం, మన కర్తవ్యం. ఇవాళ పురాణ కాలక్షేపం విశేషం ఏమిటయ్యా అంటే మాసత్రే ప్రాతస్నాన మహిమ. ఈ చాతుర్మాసము అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి దాకా విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉన్నాడు అనుకున్నాం కదండి. ఆ నిద్ర నుంచి లేచి ఆ 4 నెలలు చాతుర్మాసం అనుకున్నాం. ఆ చాతుర్మాసం అంటే ఏమిటి, ఏం చేయాలి, దాని గురించి వివరణ తెలుసుకుందాం. ఎవరు అడుగుతున్నారు? ఈ ఉద్భూత పురుషుడికి ఆంగీరస మహాముని చెప్తున్నారు. ఆయన అంటున్నాడు, ఆ ఉద్భూత పురుషుడు అంటున్నాడు, నాయనా మహానుభావ, విన్న కొద్దీ వినాలనిపిస్తోంది, మిమ్మల్ని చూడంగానే మీ దయ వల్ల నాకు మానవ జన్మ వచ్చింది, ఇంకా మీరే నాకు తండ్రి, మీరే గురువు, మీరే సోదరుడు, అన్నీ మీరే, ఇక నేను ఎక్కడికి వెళ్ళలేను, మీ దగ్గరే ఉంటాను, మీ పాదసేవ చేసుకుంటూ నాకు ఇంకా ఇంకా మంచి విషయాలు చెప్పండి స్వామి. ఈ స్నానం అంటున్నారు, పొద్దున్నే ఉదయం స్నానం, ప్రాతకాల స్నానం అంటున్నారు, ఈ చాతుర్మాసం, వీటన్నింటికి ఇంకా నాకు వివరంగా చెప్పండి స్వామి అని అడుగుతున్నాడు. అనేసరికి ఆయన చెప్తున్నాడు, నేను మీకు శిష్యుడై మీ వెనకాలే ఉంటానంటున్నాడు కదా. ఆయన చెప్తున్నాడు, ఏమని చెబుతున్నాడు? పాపాత్మని ఎక్కడ ఇంత పాపం చేసిన నేనెక్కడా, మీరు చెప్పే పుణ్య మాటలు మంచి మాటలు ఎక్కడ, నాకు ఇంత సద్గతి తెచ్చిన మహానుభావులు కదా మీరు అని అడుగుతుంటే ఆయన చెప్తున్నాడు, ఈ కార్తీక మాసంతో సమానమైన మాసం లేదని, గంగతో సమానమైన నీరు లేదని చెప్తున్నాడు. తెలుసానండి, విష్ణువుతో సమానమైన భగవంతుడు లేడని, ఈ మూడు మనం తెలుసుకుంటే నాయన అదే మనకి మోక్ష మార్గం ఇస్తుంది అని అన్నాడు. ఆత్మకు ఎప్పుడైతే ఆత్మ పరిశీలన చేసుకుంటా, పరిశీలన అంటే ఏమిటండి, మనం ఏం చేస్తున్నాం, మనం మంచి చేస్తున్నామా, చెడు చేస్తున్నామా, మనం ఎవరినైనా తప్పుగా దూషిస్తున్నామా, ఎవరన్నా మాట్లాడుకుంటే మన గురించి చెడుగా, మన గురించి ఎవరు చెడుగా మాట్లాడుకుంటారు, మాట్లాడుకోనియండి. నీలో చెడు భావనలు ఉంటే అవతల నీకు వస్తుంది, కానీ నీకు ఎవరు మన గురించి ఎవరన్నా మాట్లాడుకుంటున్నారేమో కొంతమంది అనుకుంటారు, ముగ్గురు గురించి అగో నా గురించి చెప్పు, ఏం చెప్పుకుంటారు మన గురించి. అసలు అలాంటి ఆలోచనలన్నీ మానేస్తేనే మనకి దైవం ఉన్నాడు, ఎక్కడున్నాడు, ఏమిటి అనేది మనకు అర్థమవుతుంది. అలాంటి ఆలోచనలు అలాంటి విధి చేసుకుని చక్కగా మనం దైవాన్ని తలుచుకోవటమే మనం చేసే ముఖ్య పని. ఈ దేహమైన వాడు సర్ణ వర్ణాశ్రమ అన్ని వర్ణాల వారు కూడా వాళ్ళు వాళ్ళ విధుల్ని సక్రమంగా నిరిస్తే మనకి మోక్ష మార్గాన్ని వస్తుంది నాయన అంటున్నాడు. స్నానేన రహితం కర్మ అస్థి భుక్త కపిస్థితం ప్రాత స్నాన ద్విజానీతం శాస్త్రంచ శృతితోదితం. చూసారండి, పొద్దున్నే ఎవరైనా సరే స్నానం చెయ్యకుండగా ఏ కర్మ చేసిన, కర్మ అంటే ఇక్కడండి వేరే అర్థం రాదు, పని, ఏ పని అయినా సరే, దానం కానీ ధర్మం కానీ పూజ కానీ ఏదైనా సరే ఎవరు చేసినా కూడా ఫలితం లేదు, శూన్యము.
ఏనుగు వెలగపండు తింటే మళ్ళీ ఎలా తిందో అలా వస్తుంది, దాన్ని బద్దలు కొడితే ఏం ఉండదు, టొల్లే ఉంటుంది. అట్లాగే మనం చేసిన పనులు కూడా అంతే. ఏదైనా సరే పొద్దున్నే లేవంగానే వాకిట్లో ముగ్గేసుకోగానే ముందు స్నానం చేస్తే మనం పని చేసుకుంటూ కూడా రామ రామ శ్రీరామ ఓం నమ శివాయ శ్రీమాత్రే నమః ఏదో హరినామస్మరణ చేసుకుంటూ మనం చేస్తే మన పని అవుతుంది, మనకి సద్గతి వస్తుంది. అందుకని ఉదయం ముందు లేవంగానే స్నానం చేయటం అనేది మన కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేసి ఏ పనన్నా కాఫీ పెట్టుకోవటం, వంట చేసుకోవటం, ఇలాంటి పనులు చేయటం శ్రేయస్కరం అని చెప్తున్నారు. ప్రాతస్నానే హరికేశ తత్పుణ్యమాసత్రయోత్తమం తులా సంస్థే దినే కరే కార్తిక్యాంతు మహామలే మకరస్తే రౌమాఘే వైశాఖే మేషణే రవో. అంటే ఈ ప్రతిరోజు ప్రాతస్నానం స్నానం చెయ్యాలంటున్నాం కదా, అలా చెయ్యలేని వాళ్ళు కనీసం ఈ 3 నెలలన్నా, ఎప్పుడు కార్తీక మాసంలో సూర్యుడు తులారాశి యందు ఉండంగాను, మాఘమాసంలో మకర రాశిలో ఉండంగాను, వైశాఖ మాసంలో మేషరాశిలో ఉండంగాను కైనా సరే ఈ 3 నెలలు అయినా సరే ప్రాతఃస్నాన స్నానం చేయమని అడుగుతున్నారు, చెప్తున్నారు స్వామి. ఈ 3 మాసాలైనా సరే ప్రాతఃస్నాన స్నానాలు చేసిన వాడు సరాసరి వైకుంఠాన్ని పొందుతాడు. చాతుర్మాస దినాల్లో పుణ్యకాలాల్లో చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ పర్వదినాల్లో కానీ ప్రత్యేకంగా ఇంకా ఎక్కువగా స్నానం చేయాలి. బ్రాహ్మణు అనేవాడు ఇంకా చేయాలి. గ్రహణం పట్టినప్పుడండి మనకి స్నానం, పట్టు స్నానం, విడుపు స్నానం అని 2 ఉంటాయి. అవి స్నానం చెయ్యాలి కంపల్సరీ, అన్ని వాళ్ళు అందరూ కూడా చేసుకోవాలి. బ్రాహ్మడు ఇంకా చెయ్యాలి. ఎందుకు అంటే గాయత్రి ఉంటుంది, గాయత్రి చేసుకోవటం. బ్రాహ్మడు గ్రహణం పట్టంగానే స్నానం చేసి వాడికి తోచినవన్నీ చదువుకుని గాయత్రి జపం చేసుకోవాలి. మళ్ళా విడవంగానే మళ్ళా స్నానం చేసి మళ్ళీ గాయత్రి జపం చేసుకోవాలి. అది బ్రాహ్మడి కర్తవ్యం. మన మిగతా వర్ణాల వారు అంటారు స్నానం చేసుకుని వచ్చిన వాళ్ళు లలిత చదువుకోవటము, హరినామస్మరణ చేసుకోవటము, పద్యం చదువుకోవటము, ఏదో ఒకటి చేసుకోవటం అనేది ముఖ్యం. అది మన జీవన కర్తవ్యం, మన జీవన శైలి. అలా చేసిన వాడికి జీవన్ముక్తి వస్తుంది అని భగవంతుడు చెప్తున్నాడు మనందరికీ. పుణ్యకాలాల్లో సర్వ ప్రజలు స్నాన, సంధ్య, జప, హోమాలు, సూర్య నమస్కారాలు తప్పనిసరిగా చేయాలి. స్నానాన్ని వదిలిన వాడు రౌరవాది నరకమయ్యి పునర్కర్మ భ్రష్టుడిగా జన్మిస్తాడు. చూసారని, ఎవరైతే పొద్దున్నే స్నానం చేయరు, అసలు స్నానం చేయకుండా ఏ పనులు చేసుకుంటూ ఉంటారో వాళ్ళకి ఇక పునర్జన్మ లేకుండా నానా రౌరవాది నరకంలోనూ అనుభవిస్తారట. స్నానం చేయంగానేనండి ముందు సూర్య నమస్కారం చేసుకోవాలి. సూర్యుడు మనకు ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఆయుష్ని ఇస్తాడు. మనమే కాదండి, పిల్లలకు కూడా స్నానం చేయంగానే నాన్న సూర్యనారాయణమూర్తి దండం పెట్టుకో, ఒకవేళ మబ్బు పట్టినా సరే, సూర్యుడు రాకపోయినా సరే సూర్యుడు ఎటు ఉదయిస్తాడు అటు వెళ్ళి పిల్లలతో నమస్కారం చేయించాలి. నాన్న స్నానం చేసావు కూడా దేవుడి దగ్గర దండం పెట్టుకురా, ఈ లోపు నీకు డ్రెస్ వేస్తాను, నీ క్యారేజీ సర్దుతాను అని పిల్లలకి చెప్పాలి. ముందు మనం చేస్తూ మన పిల్లలకి చెబితే వాళ్ళు కూడా అలవర్చుకున్నారు. మనమే చేయకపోతే మన పిల్లలు ఏం చేస్తారండి? అందుకని మనం చేస్తూ పిల్లలతో చేయిస్తే, మనం సత్ప్రవర్తగా నడిస్తే మన పిల్లలు కూడా అదే మార్గంలో నడుస్తారు. అందుకని చక్కగా మనం చేస్తూ పిల్లలతో కూడా చేయించి వాళ్ళకు కూడా మంచి మార్గాన్ని మనం చూపించటం తల్లిదండ్రులుగా మన విధి.
మాసం నిమిత్తి చూశారండి, ఈ పుణ్యకాలంలో కార్తీక మాసం మాసం లేదు, వేదాల్లో మించిన మంచి గ్రంథం లేదు, గంగను మించిన తీర్థం లేదు, భార్యతో సమానమైన సుఖం లేదు. ఈ ధర్మతుల్యమైన స్నేహం కంటే వెలుగైంది లేదు. ధర్మంగా న్యాయంగా నడిచేవాడి స్నేహం ఉంటే మన ప్రాణానికి ప్రాణం ఇచ్చే స్నేహితుడు అంతకన్నా గొప్ప మనకి ఇంకేమీ లేదు. ఈ కార్తీక మాసమైన సమానమైన పుణ్యకాలం కానీ దామోదరుడు అంటే విష్ణుమూర్తితో సమానమైన దైవం కానీ లేడు. కర్మాను తెలుసుకుని ఈ కార్తీక మాస ధర్మాన్ని చక్కగా ఆచరించేవాడు చక్కగా వైకుంఠాన్ని చెందుతాడు నాయన. అందుకని చక్కగా ఇప్పటి నుంచైనా నువ్వు సన్మార్గంలో నడుచుకుంటూ ధర్మంగా నడవమని చెప్తున్నా అనేసరికి ఇలా అనుకుంటూ ఉండగానే నారద మహాముని విష్ణులోకం భూలోకంలోంచి వచ్చి విష్ణుమూర్తి దగ్గరికి వచ్చాడు. అప్పుడే విష్ణుమూర్తి శేషపాన్ మీద పడుకుని లక్ష్మీదేవితో కూర్చున్నాడు. కూర్చునేసరికి ఈ చాతుర్మాసం గురించి చెప్పాం కదా, ఈ 4 నెలలు చాతుర్మాస దినాలని తొలి ఏకాదశి అంటాం మనం. ఎప్పుడు? ఆషాఢ మాసంలో. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి దాకా ఈ 4 నెలలు విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉంటాడు. యోగ నిద్ర అంటే ఏం లేదు, ఆయన చూస్తూ ఉంటాడు, వీళ్ళు అసలు ఏం చేస్తున్నారా, మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా అనేది చెబుతూ ఉంటాడు. కానీ మనం చూడండి, పిల్లలు మనం లేకపోతే విచ్చలవిడిగా అల్లరి చేస్తూ ఉంటారు. అదే అమ్మ వస్తుందిరా అంటే, నాన్న వస్తున్నాడు అంటే పిన్ డ్రాప్ సైలెంట్, అమ్మో అల్లరి చేయకుండా బుద్ధిమంతులు. అట్టాగే భగవంతుడు పిల్లలకి ఈ విధంగా ఉంటే భగవంతుడు మన అమ్మో నా కార్తీక మాసం స్నానం చేయకపోతే భగవంతుడు ఏమంటాడు, అమ్మో పూజ చేయకపోతే ఏమంటాడు అన్న ఆరాటంతో చేసే స్నానాలు స్నానం కాదండి, మనస్ఫూర్తిగా చేసుకున్నవే చేసుకున్నట్టు ఉంటుంది. అలాగే ఈ విష్ణుమూర్తి కూడా యోగ నిద్రలో ఉండేసరికి ఆ యోగ నిద్ర నుంచి లేచిన తర్వాత నారాయణమూర్తి ఆ శ్రీ మహావిష్ణువు దగ్గరికి వారి దగ్గరికి వచ్చారు. ఏమంటే చాతుర్మాసాలు అంటున్నారు, అవేమిటండి అన్న. ఈ చాతుర్మాసాలంటే ఈ 4 నెలలు నేను చాతుర్మాస దినాలు అంటారు నాయన. ఈ 4 నెలలు కూడా శ్రీ మహావిష్ణువుని అవిసె పూలతోనూ బంగారు పూలతోనూ వెండి పూలతోనూ ఎవరైతే దానం చేస్తారో వాళ్ళకి ముక్తి మార్గము వస్తుంది. అందులో ఈ కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువుని అవిసె పూలతో కానీ మందార పూలతో కానీ మల్లె పూలతో కానీ ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళకి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఈ విషయమై ఒక చిన్న కథ ఉంది, చెప్పుకుందాం. ఒక రోజున నారద మహాముని భూలోకం అంతా తిరిగి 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 వైకుంఠానికి వచ్చాడు. వైకుంఠంలో విష్ణుమూర్తి లక్ష్మీదేవితో శేషపాను మీద కూర్చుని చక్కగా ఆవిడతో ఉపచారాలన్నీ చేయించుకుంటూ కూర్చున్నాడు. ఉండేసరికి ఆయన్ని చూసి సాష్టాంగ నమస్కారం చేశారు. ఎవరు? నారద మహాముని. చేసి, మహానుభావ, మీ దర్శన భాగ్యం వల్ల నాకు ఇట్లా ఉంది, చక్కగా ఉన్నాను నాయన మహానుభావాన్ని ఆయన చేసిన స్తోత్రాలు చదువుకుని కూర్చునేసరికి అప్పుడు నారదుడిని చూసి శ్రీ మహావిష్ణువు అడిగాడు, ఏం నారద, కుశలమేనా? భూలోకంలో చేయవలసిన అన్ని అందరూ కులాసాగా ఉన్నారా? ఎవరు చేయవలసిన కర్మలు వాళ్ళు చేస్తున్నారా అని అన్ని అడిగేసరికి అప్పుడు నారద మహాముని ఏం చెప్పమంటారు స్వామి, చెప్పటానికి నాకు నోరు రావట్లేదు అని ఎంతో దుఃఖంగా బాధపడుతూ చెప్పాడు. ఏమిటయ్యా ఏమిటి అంటే, ఏం చెప్పమంటారు, బ్రాహ్మడు చేయవలసిన పనులు బ్రాహ్మడు చేయట్లేదు, శూద్రుడు చేయవలసిన పనులు శూద్రుడు చేయట్లేదు, ఎవరు చేయవలసిన పనులు వాళ్ళు చేయటం లేదండి, చాలా బాధగా ఉంది, ఏం చేయాలో తోచక మీ దగ్గరికి వచ్చానన్నాడు. అవునా, సరే అదేమిటో నేను ఆలోచిస్తాను అని చెప్పి ఆయనకి పాద నమస్కారాలు అవి చేసుకుని విష్ణుమూర్తి లక్ష్మీదేవితో సహా ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో భూలోకానికి వచ్చాడండి. భూలోకానికి రాగానే అక్కడ నలుగురు గుళ్ళు అందరూ తిరిగే చోట కొన్ని దేవాలయాలకు వెళ్ళారు. ఒక బ్రాహ్మణ సభ జరుగుతుంటే అక్కడికి వెళ్ళారు. ఒక మునుల దగ్గరికి ఇట్లా ఆయన ఎక్కడైతే జనసంచారం బాగా ఉందో వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటున్నారో ఏమిటో అనుకుని అట్లా భూలోకానికి వచ్చేసరికి కొంతమంది ఈయన్ని చూసి పెద్దవాడు, అమ్మో పెద్దవారు వచ్చే నమస్కారం అండి అని అంటున్నారు. కొంతమంది ఈ ముసలాళ్ళతో మనకేమిట్లే అనుకుంటున్నారు. కొంతమంది ముసలాళ్ళు వణికిపోతూ నడుస్తున్నారు, అంత రాకపోతే ఏంటి అని ఎగతాళిగా మాట్లాడుతున్నారు. అట్లా ఎవరు చేసి అట్లా నరకం మాట్లాడేసరికి, అందుకే నేను చెబుతానండి మీకు, ఎప్పుడైనా సరే పెద్దవాళ్ళు కనపడంగానే నమస్కారం చేయండి నాయనా అని. ఎందుకు? భగవంతుడు ఆ రూపంలో వస్తాడని మనం ఎవరన్నా ఊహించామా? మనమే కాదండి, మన పిల్లలకు కూడా చెప్పాలి, నాన్న పెద్దవాళ్ళు ఎవరైనా కనపడితే నమస్కారం పెట్టండి, వాళ్ళు చూడని చూడకపోని నమస్కారం పెట్టడం అనేది మన సంస్కారం అన్నమాట. మనం చేస్తే రేపు మన పిల్లలు కూడా పెద్ద తాతగారు, పెద్ద ముసలిపోయిన తాతగారు పెడుతున్నా సరే నమస్కారం తాత అనటమే, అమ్మమ్మ వెళ్తున్నా సరే అమ్మమ్మ నమస్కారం అమ్మ అంటమే. ఆ పెద్దవాళ్ల దీవెన భగవంతుడు దీవెనతో సమానం. అట్లాంటి ఈ వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చిన మహావిష్ణువు భూలోకానికి వచ్చేసరికి అందరూ నమస్కారం పెట్టేవాళ్ళు నమస్కారం పెట్టారు, తిట్టేవాళ్ళు తిట్టుకున్నారు, ఎగతాళి చేసేవాళ్ళు ఎగతాళి చేశారు, అలా చేసుకున్నారు. అయినా సరే ఆ మహానుభావుడు అలా వస్తుంటే కొంతమంది మహానుభావులు వెంకటేశ్వర స్వామిలే ఉన్నారండి, మా ఇంటికి రండి అని తీసుకెళ్లి పాదపూజ అది చేసిన వాళ్ళు. ఇలా చేస్తూ చేస్తూ ఉండంగానండి ఇట్లా ఒక మునులందరూ కూర్చున్న దగ్గరికి ఈ మహానుభావుడు వెళ్ళారు. వెళ్ళి ఇట్లా సంచరిస్తున్న శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ రూపధారి అయి భగవంతుని చూసి భక్తి మార్గంలో ఎట్టాగైనా సరే వీళ్ళకు ఒక ఉపాయం చెప్పాలి ఏమిటి అని ఈ మునులందరూ కూర్చున్న దగ్గరికి వెళ్ళి ఆయన ఈ బ్రాహ్మణ రూపం వదిలేసి విష్ణు రూపం లక్ష్మీదేవితో దివ్య రూపాన్ని ఇచ్చారు. ఎప్పుడైతే ఆ దివ్య రూపాన్ని ఇచ్చాడో ఆ మునులందరికీ కూడా ఆయన శంఖు, చక్రం, పద్మం అన్నీ పెట్టుకున్నారు. పక్కన లక్ష్మీదేవితో కూడా ఉన్నాడు. ఇక ఆనందానికి అవధులు లేక వాళ్ళందరూ కూడా ఆ విష్ణుమూర్తిని వివిధ స్తోత్రాలు చేశారు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృజ్ఞానగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభ బ్రహ్మేంద్ర గంగాధరాం త్రాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియా. ఆ నాయన్ని, ఆ అమ్మవారిని చూసి సరికి వాళ్ళకి ఆనందానికి అవధులు లేక ఇలా స్తోత్రం చేశారు. స్వస్తి. దామోదర దేవతార్పణమస్తు.